సీతారాంపురంలో పద్మావతి కళ్యాణ మండపానికి మ్యారేజ్కి వెళ్ళాము అక్కడ గురువేడ ఎమ్మెల్యే గారు వెళ్తాను అమలాపురం ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా వివాహాన్ని కాదు వివాహం చూసుకుని నేను బయటకుని వస్తే నా కారు బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ మా కార్గా కారే అడ్డంగా పెట్టి గొడవని ప్రేరేపించి ఆ గొడవ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు ఇవి ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి విషయాలు ఏవి కూడా ఎదరికెళ్ళవు ఇదేమీ కళ్ళు లేని ప్రభుత్వం కాదు చూస్తూ ఊరుకునేటువంటి ప్రభుత్వం కూడా కాదు ఈ విషయాలన్నింటినీ కూడా తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందో అదంతా కూడా మా గన్మెంట్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నాను నేను నాతో పాటు ఐదుగురు వ్యక్తులు మేము ట్రావెల్ చేస్తున్నాం వాళ్ళు ఒక పాతిక మందిని తీసుకుని వచ్చి ఏదో కింద మేమే నెగ్గామో అనిపించుకోవడం కోసం కృత్రిమంగా ఆలోచనలు చేస్తున్నారు ఎవడే ఆలోచనల్ని వాడినే బూత్లో పెడతాయి ఇది చెప్తున్నాం మీకు హెచ్చరిక అనుకుంటారో లేకపోతే మీ పద్ధతిలో మీరు ఉండమని చెప్తున్నాం అనుకుంటున్నారో మీరు అనుకోండి మేము తెలుసుకుంటే మీరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క ఊర్లో కూడా మేము తిరగనివ్వని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు ప్రజలు మీకు ఏ స్థానం ఇచ్చారో ఆ స్థానాన్ని మీరు పదనవి ఉండాలి ఆ స్థానాన్ని కాదనుకుని మీరు ఏదో భయభ్రాంతులకు గురిపెట్టి ఏదో పది కార్లు వేసుకుని ఒక అన్వయ్ మేమేదో ఎక్కడ ఎవరినో పోయినా భయపెట్టగలం అని కనుక మీరు ప్రయత్నం చేస్తే చట్టం చూస్తూ ఊరుకుండదు ఈ ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అంతా కూడా పోలీసు వారికి తెలియపరిచాం గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలు ఎవరైతే చేపడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం దీనిలో వచ్చినటువంటి నాయకులు కానీ మా మండల పార్టీ ప్రెసిడెంట్లు సీనియర్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు సమన్వయ కమిటీ మెంబర్స్ మీరంతా కూడా ఆవేశానికి లోను కావద్దు చట్టాన్ని మీరెవరో కూడా చేతిలో తీసుకుంటానికి వీలు లేదు మన నాయకుడు ఏమైతే లైన్ ఇచ్చాడో ఆ లైన్ ప్రకారమే మనం వెళ్ళాలి తప్ప ఆ లైన్ దాటి ఎవరో కూడా వెళ్ళొద్దని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీరు ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేయండి వాళ్ళు చేసినటువంటి దురాఘాతాలని విషయాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి అందరి దృష్టికి కూడా నేను తీసుకుని వెళుతాను తప్పనిసరిగా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేద్దాం మీరంతా కూడా మరి ఇంత పెద్ద టైంలో కూడా అద్దె ఎత్తులు కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కామ్గా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటాం థ్యాంక్ యూ